CMR Jewelry Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20th వరకు మాత్రమే.
Bhaskar
Sir.
are you okay?
Yeah, okay sir.
Meet me before you leave.
Sure sir.
Take care.
పెళ్లి గురించి మాట్లాడరా అంటే ఇలాగా మాట్లాడేది, కుక్కొస్తుంది నక్కొస్తుందని.
ఆయన గ్యాప్ ఇవ్వలేదురా, ఇంకెలా మాట్లాడమంటావు?
వాళ్ళ బాబు కావ్య ఉన్నప్పుడు ఒకలా మాట్లాడుతున్నాడు, లేనప్పుడు ఒకలా మాట్లాడుతున్నాడు. పులుసు నా పక్కకి తోయమన్నా అది కూడా చేయలేదు తెలిసినా.
గాడిది గుడ్డేం కాదు, అంత టైం ఉంది కదరా. నువ్వేమనుకుంటున్నావురా? నువ్వు కారు ఎక్కేటప్పుడు మీ మామగారు వచ్చి తలగొక్కుంటూ అల్లుడు పెళ్లి గురించి ఏమీ మాట్లాడకుండా వెళుతున్నారే అని అడుగుతాడు అనుకుంటున్నావా?
దాని గురించే వచ్చామని తెలుసు, కానీ అవాయిడ్ చేస్తున్నట్టు మాట్లాడారా.
మా నాన్న మొహమ్మాటానికి పోతే కడుపు వస్తుంది అంటూ ఉంటారు. వాళ్ళంతా గొప్పవాళ్ళు, మనమే కొంచెం తగ్గుండాలి. బిచ్చగాళ్లాగా అయ్యా మీ అమ్మాయి నాకు బాగా నచ్చిందయ్యా అని కాళ్ళ మీద పడిపోలే.
అదంతా నా వల్ల కాదు.
కాదంటే దానికెందుకు ఇంత దూరం రావాలి?
సో నువ్వేం మాట్లాడాలనుకున్నావో అది మాట్లాడలేదు.
ఆయన ఏది మాట్లాడకూడదు అనుకున్నానో అదే మాట్లాడారు.
అరే పంచరా నువ్వేసావు.
అలా మాట్లాడి ఉండకూడదు కదా, టక్కుని టంగ్ స్లిప్ అయ్యాను. కానీ అతను డబుల్గా మాట్లాడరా, నన్ను ఎదవం చేశాడు. ఏదేమైనా మనం వాళ్ళకంటే తక్కువేగా. కావ్యం నాకిచ్చి చేయడానికి ఆయనకి ఇంట్రెస్ట్ లేదురా. మనకి ఎస్ అని చెప్పరు, తనకి నో అని చెప్పరు.
సరే కాఫీ తాగుదామా?
షోల్డర్ సూపర్ రా.
తాగుదాంరా. నేను అలా మాట్లాడి ఉండకూడదురా, టక్కుని టంగ్ స్లిప్ అయ్యాను. ఆయన నా గ్యాపే ఇవ్వలేదు.
అవునరా, వాళ్ళ బాబు కావ్య ఉన్నప్పుడు ఒకలా మాట్లాడుతున్నాడు, లేనప్పుడు వేరేలా మాట్లాడుతున్నాడు. పులుసు నా పక్కకు తోయమని అంటారా?
నీ యబ్బా, ఇంకా 300 కిలోమీటర్లు వెళ్ళాలరా దరిద్రపు నా కొడక. చస్తాం, ముయిరా నోరు.
ఇదిగో భాస్కర్, ఏమైంది నీకు?
ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్.
నువ్వు కన్ఫ్యూజ్ కాకపోతేనే ఆశ్చర్యం. ఇప్పుడే నీకు ఎంగేజ్మెంట్ అయింది. యాక్చువల్గా నువ్వు జాలీగా ఉండాల్సిన టైం ఇది. ఏ పెళ్ళి ఇష్టం లేదా?
అమ్మాయి నచ్చలేదు సార్.
వాణ్ణి ఆ అమ్మాయిని చూసేగా ఓకే చెప్పావు?
చూసా, తెలియకుండా ఓకే చెప్పాను సార్.
తెలియకుండా. ఓకే, మ్యారేజ్ క్యాన్సిల్ చేసేద్దాం, అదే మంచిది ఆ అమ్మాయికి.
సార్ ఇప్పుడే సార్ ఎంగేజ్మెంట్ అయింది, సడన్గా ఎలా సార్ చెప్పేది?
ఇప్పుడే ఎంగేజ్మెంట్ అయింది, ఇప్పుడు ఎలా సార్ చెప్పేది అంటావు. రేపు శుభలేఖలు కొట్టించాక ఇప్పుడు ఎలా సార్ చెప్పేది అంటావు. చివరికి తాళి కట్టేస్తున్నాను, ఇప్పుడు ఎలా సార్ చెప్పేది అంటావు. ఇంకెప్పుడు రా చెబుతావు? ఫస్ట్ నైట్ అయిన తర్వాత చెప్తావా?
లేదు సార్, తలుచుకుంటేనే పాపం అనిపిస్తుంది సార్.
ఇప్పుడు పాపమని అనిపిస్తుంది, తర్వాత కోపంతో ఒళ్ళు మండిపోతుంది.
చాలా కన్ఫ్యూజన్గా ఉంది సార్.
అబ్బా, మళ్ళీ ఫస్ట్కి వచ్చావా? ఇలా చూడు, జాలి అనిపిస్తే ముష్టెయ్యొచ్చు, పెళ్లి చేసుకోకు.
పెళ్లి కొడుకు రాలేదా?
ఈయనే పెళ్ళికొడుకు.
జూలైలో వెడ్డింగ్ ఉంటుంది. 1 month leave కావాలి.
Hey, congrats.
Thank you so much.
దానికేం తీసుకో.
Thank you. Malini నా షో చేస్తానంది.
Okay, congrats Susi, I'm happy for you.
Thank you Harish. చాలా జాలీగా ఉన్నట్టున్నావు. ఫస్ట్ ఏం సాంగ్?
కాబోయే పెళ్లి కూతురు సుసి.
ఏ తన్నులు తింటావు, ఆనర్లో చెప్పొద్దు.
పిల్లను లేని జీవితం.
7:50 తర్వాతే అమృత గడియలు. మంచి ముహూర్తం చూడకుండా ఏ పని చెయ్యను.
పర్వాలేదు, మంచిదే కదా.
This is Avinash.
Kavya మా అమ్మాయి.
నిజం చెప్పు, పెళ్లికొడుకు నచ్చాడా?
నచ్చాడు.
పెళ్లి కొడుకుని నువ్వు చూసావా?
చూడలేదు, అయినా నచ్చాడు. అక్క,
విన్నారా? వినపడినట్టు నటిస్తున్నారా? ముసలాణ్ణి కూడా అది నచ్చాడు అంటోంది. ఈ ఇంట్లో ఉండటం కంటే వాణ్ణి చేసుకోవడమే బెటర్ అనుకుంటోంది. మంచి మంచి సంబంధాలు ఎన్ని నచ్చాయి దానికి. చూద్దాం చూద్దాం అన్నారు, ఇంకా ఏం చూస్తారు?
అక్క వద్దక్క.
నీ పనేదో నువ్వు చూసుకుని వెళ్ళవే.
భాస్కర్, అయ్యో కాల్. హలో భాస్కర్, నేను షోలో ఉన్నాను, 2 minutesలో ఫోన్ చేయనా?
ఉండు, ఒక్క నిమిషం.
హలో, నేను ఆర్నర్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తాను.
నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, స్టాప్ చేసేద్దాం.
ఇది రెడ్ FM 93.5. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా with RJ Satish
and RJ Susheela.
లేదు, నాకు అర్థం కాలేదు. ప్లీజ్ భాస్కర్.
హాయ్.
హాయ్.
నిన్న పింక్ చేశాను, రిప్లై అయ్యలేదు.
బస్ పడుకున్నాను.
ఏయ్, టాస్క్ కంప్లీట్ చేసే, డెడ్ లైన్ ఉంది. నేను ప్రియాతో మీటింగ్ వెళ్తున్నాను, లంచ్ టైంలో మీట్ అవుతాను.
సరే.
Love you.
Love you too.
ముందు రోజు నేను రాజుని చూపించాను, నెక్స్ట్ డే మీరు ఇంకొకతని చూపించారు. మీరు మిగతా వాళ్ళలాగే ఊరికి మంచి వాళ్ళ నటిస్తున్నారు.
నువ్వు ఒక అబ్బాయిని చూపించావు, నేను ఒక అబ్బాయిని చూపించాను. కలిసి బతకాల్సింది నువ్వు, నువ్వే డిసైడ్ చేసుకో.
చాయిస్ ఇస్తున్నారా? I love him dad.
ఏమైంది?
ఏం లేదు,
డల్గా ఉన్నావేంటి?
నథింగ్, టైర్డ్.
రాజు బ్యాక్గ్రౌండ్ పూర్గా ఉండొచ్చు, కానీ అతనికి నీ మీదున్న లవ్లో ఈ బ్యాక్గ్రౌండ్ అనేది గుర్తుకు రాకూడదు. నువ్వు మ్యారేజ్ ప్రస్తావన తీసుకొచ్చిన ప్రతిసారి రాజు దాన్ని పోస్ట్పోన్ చేయడానికి ప్రయత్నిస్తాడు.
ఏ
ట్రూ లవ్లో ఎలా పొందాలనేదే తప్ప వేరే ఏ థింకింగ్కు చోటుండదు. 10 ఆకుల్లో ఉన్న పదార్థాల్ని చూసేవాడు తన ఆకులో ఉన్నదాన్ని ప్రశాంతంగా తెల్లాడు. రాజుకు సంబంధించినంత వరకు నీతో పెళ్లి జరిగినా బాధపడతాడు, జరగకపోయినా ఎంతో బాధపడతాడు. నీకు రాజుతో కాకుండా ఇంకెవరితోనైనా పెళ్ళయిందంటే 2 రోజుల్లో అన్నిటినీ మర్చిపోయి దిగులు పడకుండా ప్రశాంతంగా బతుకుతావు. అది నీ తలరాత. అదే తలుచుకుంటూ రాజు బాధపడుతూనే బతుకుతాడు. అది వాడి తలరాత. ఎందుకు మీరిద్దరూ అన్నీ నాతో చెప్తున్నారంటే ఆ నిందని నా మీద మోపాలని చూస్తున్నారు.
ఏ, ఇప్పుడు ఎందుకే అది గుర్తు చేస్తున్నా?
ప్రాజెక్ట్ అయిపోయిందా?
అవును,
ఏంట్రా మళ్ళీ ఫైటా? ఏం బాలేదురా. తెల్ల వంకాయలా ఒకడున్నాడు, ఫేస్బుక్లో ట్యాగ్ చేశాడు. చూస్తే అమెరికాట. నువ్వు చూసావా? ఏంటి ప్రాబ్లం? మాట్లాడావా?
అప్పుడప్పుడు ఇలాగే ఉంటాంగా, సెట్ అయిపోద్ది. నాతో నార్మల్గానే ఉంది.
తన రేంజ్కి నీ వెనకాల పడాల్సిన అవసరమే లేదు.
వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తే ఎప్పుడూ అలాగే ఉంటుంది.
సరేరా, మాట్లాడొచ్చు కదా.
యాక్చువల్గా
నేనేదైనా అడిగితే తన దగ్గర సమాధానం ఉండదు, తనేదైనా అడిగితే నా దగ్గర సమాధానం ఉండదు.
అవునవును, పూజ కానీ కుదరలేదే,
ఏం మాట్లాడమంటావు?
అందుకే.
ఏమైందే?
గుళ్ళోకెళ్ళొద్దాం రావే.
నేనెందుకులే, నువ్వెళ్ళి చూసిరా పిన్ని, నీకేగా పెళ్లి కావాల్సింది.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. శాంతి శాంతి.
హే, ఎవరు నువ్వు? ఎవరు తీసుకొచ్చారు?
నువ్వెక్కడికొచ్చావా నాన్నా? నువ్వు రంగస్వామి మాస్టర్ అమ్మాయివే కదా?
అవును.
నేను గుర్తులేను?
లేదండి.
నా కొడుక్కి నిన్ను చేసుకోవడానికొచ్చానమ్మా. 5 ఏళ్ళయ్యింది. అప్పుడెలాగున్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. మీ నాన్నని ఎంతగానో బతిమాలాం. చాలా మంది వస్తున్నారు, కానీ మిమ్మల్నే మనసులో పెట్టుకున్నాను అన్నది నమ్మి 2 ఏళ్లు వెయిట్ చేశాం. కానీ మీ నాన్న పెళ్లి మాటే ఎత్తలేదు. ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు? నీకసలు పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా?
రండత్తయ్య, ఆయన వెయిట్ చేస్తున్నారు. ఇవ్వండి.
నువ్వు వెళుతూ ఉండొస్తాను. వెళ్ళొస్తానమ్మా.
మంచిది.
కావ్య, 3 రోజులుగా టాస్క్లు ఫినిష్ చేయలేదు. చాలా ఓపెన్ ఐటమ్స్ ఉన్నాయి. ఏదైనా డిపెండెన్సీ ఉందా?
Sorry, no dependencies. కొంచెం ఒంట్లో బాలేదు. 2 డేస్లో కంప్లీట్ చేస్తాను.
ప్లీజ్, ఈ వీక్లో ఫినిష్ చేస్తానని ప్రియాకి చెప్పాను. So
Raj, in the module these bugs are there and have raise the QC.
ఎవరికి అసైన్ చేశారో చెప్తారా?
కావ్యాకి అసైన్ చేశాను.
ఓకే, నేను వెళ్ళొచ్చా?
1 సెకండ్ వెయిట్ చేయండి.
బాయ్.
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 నీ ప్రాబ్లం ఏంటి కావ్య?
ఆల్రెడీ చెప్పాను కదా, సారీ. నా వల్ల నీ ప్రాజెక్ట్ డిలే అవ్వదు.
నేను అడిగేదేంటో నీకు అర్థం కాలేదా?
అవును, నాకే అర్థం కాలేదు.
ఇప్పుడు నీకేం కావాలి?
నాతో ఏం చెప్పకుండా డిన్నర్ పేరుతో తీసుకెళ్లారు. నాకు ఎలా అనిపించిందో తెలుసా?
ఆ అబ్బాయి నీకు నచ్చాడా? డిసైడ్ చేసుకున్నావా? నాతో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నావు. వెంటనే పెళ్లి చేసేసుకొని మీ నాన్న ఐడియా ఇచ్చుంటాడే. కావ్య సారీ.
సారీయా? సారీ చెప్పేస్తే అంత ఓవరా? నేను ఈయన నవ్వుతూ నీ వెనకే వచ్చి కూర్చోవాలి కదా. మా నాన్నని కలిసొచ్చి 3 రోజులైంది. ఈ సెకండ్ వరకు ఒక్కసారైనా ఆయన ఏమన్నారో అడగాలనిపించలేదు కదూ. నిన్ను మా ఇంటికి తీసుకెళ్లి కూర్చోపెట్టాను రాజ్.
చెప్పారుగా నన్ను వీధి కుక్క అని.
నువ్వు తప్పుగా అర్థం చేసుకుని మా నాన్న తప్పు పట్టుకు. ఎప్పుడైనా నీ లవ్ని నాకు ప్రూవ్ చేసావా? Do you really love me?
లవ్ని ప్రూవ్ చేయడం కుదరదు కావ్య.
మా ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు రాజ్, నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి.
కమిట్మెంట్స్ ఉన్నాయి, సెటిల్ అవ్వాలి. నీకు అర్థం కావట్లా? లేక అర్థం కానట్టు నటిస్తున్నావా?
సెటిల్ అవ్వాలి, ఫ్యామిలీ ఉందంటే ఏ ఈ లోకంలో నీకు మాత్రమే ఫ్యామిలీ ఉందా? మా అమ్మ నాన్న నాకు ఫ్యామిలీ కాదా? నా వల్ల అయితే నేను లివ్ ఇన్ లైఫ్ కూడా మూవ్ అయ్యేదాన్ని. నా వల్ల కాలేదు.
లవ్వింగ్ వేరు, లివింగ్ వేరు కావ్య. సరే వచ్చి బండెక్కు రా, చెప్పేది విను. I really love you. కానీ పెళ్లి చేసుకోవడానికి అట్లీస్ట్ 2 ఏళ్ళు టైం పడుతుంది.
సరే, 2 ఏళ్ల తర్వాత మన పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుందాం.
వదిలి పారిపోతాననుకుంటున్నావా?
మిస్ చేసుకోకూడదని భయపడుతున్నాను.
అంటే నా మీద నమ్మకం లేదు.
నీ సిచ్యువేషన్ మీద నాకు నమ్మకం లేదు.
అయినా ఇప్పుడు పెళ్ళికి ఏంటి తొందర?
తొందర కాదు, అవసరం.
అంత అవసరమైతే మీ నాన్న చూసిన ఐబీఎం పెళ్లి కొడుకునే పెళ్లి చేసుకో. నన్ను వదిలే,
ఏంటమ్మా ఈ టైంలో?
నాన్న, నాకు అవినాష్ ఓకే, మ్యారేజ్ ఫిక్స్ చేయండి.
Are you okay? ఆలోచించి చెప్తున్నావా?
ఇక మీదట ఆలోచించడానికి ఏం లేదు నాన్న.
ఏంటే ఏంటే నీవన్నది విన్న పాటునే గుండె నీరైనది. నీవా ప్రేమే నాపై లేదన్నది మరి చావా నీడై నేనున్నది. చెరి సగమయే కల చెదిరింది, దూరము భారమైనది. గురుతుల తడి అసలారకుంది, ఎదలో చిచ్చురేపింది.
రాజ్.
నన్ను వదిలే.
నాన్న.
అవినాష్ ఇంట్లో మాట్లాడాను. యుఎస్కి వీసా అప్లై చేయాలి, పెళ్లి త్వరగా పెట్టుకోమంటున్నారు. నేను సరేనన్నాను. జూలై 3 పెళ్లి. నీకు ఓకే కదమ్మా?
సరే నాన్న.
రంగస్వామి మాస్టర్ గారి ఇల్లా స్ట్రైట్ గా వెళ్ళండి, వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్ రంగస్వామి మాస్టర్ గారి ఇల్లు.
Okay, thank you.
మహా.